హాయ్, ఆంధ్రప్రదేశ్లో అంటే చాప కింద నీరులాగా ప్రభుత్వ యంత్రాంగం చంద్రబాబు గారి దగ్గర ఉన్నటువంటి ఒక శాఖ జేఐడి. ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్ ఐపీఎస్ బదిలీలు చాప కింద నీరులాగా హడావుడి లేకుండా చల్లగా చేస్తున్నారు. సరే, చేసేవాళ్ళు చేస్తున్నారు, కానీ ప్రభుత్వం ఇప్పుడు ఒక కక్షపూరితమైన చర్యలు తీసుకుంటుంది కొంతమంది ఐపీఎస్లు ఐఏఎస్ల మీద. వాళ్ళల్లో మరి ముఖ్యంగా ఒక వర్గానికి చెందినటువంటి ఐపీఎస్ని మాత్రమే టార్గెట్ చేసి పోస్టింగ్లు ఇవ్వకుండా వాళ్ళని జేడీలో రిపోర్ట్ చేయమని చెప్పి పక్కన పెడుతున్నారు. మరో అడుగు ముందుకేసి 2021లో రఘురామరాజు కేసు విషయంలో జరిగినటువంటి ఉదాంతం ఏదైతే ఉందో అందులో రఘురామరాజుని ఏదో హత్యాయత్నం చేయబోయారు, చంపబోయారు, నరికేయబోయారు, ఎన్కౌంటర్ చేయబోయారు అని చెప్పేసి ఒక సిల్లి ఒక కేసు ఒకటి గుంటూరు జిల్లా నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఒక నెల రోజుల క్రితం, అంటే ప్రభుత్వం ఏర్పడి ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజే రఘురామరాజు గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని నెల రోజుల తర్వాత ఈ రోజు ఎఫ్ఐఆర్ నమోదు చేసి పలు రకాల సెక్షన్లు, ఆ సెక్షన్లు కూడా ఏంటంటే ఉద్దేశపూర్వకంగానే కొట్టారు, ఉద్దేశపూర్వకంగానే తీసుకెళ్లారు, డాక్టర్ సర్టిఫికేట్లను ఫార్జరీ చేశారు, సంతకాలు ఫార్జరీ చేశారు, ఇట్లాంటి అభియోగాలన్నీ వచ్చే విధంగా సెక్షన్లు ఒక 7-8 రకాల సెక్షన్లు అయితే పెట్టి పివి సునీల్ కుమార్ గారిని, అలాగే ఐపీఎస్ సీతారామాంజనేయులు గారిని, ఏఎస్పి విజయపాల్ గారు, తర్వాత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ రోజు ఉన్నటువంటి కమిటీలో ఉన్నటువంటి డాక్టర్ ఎవరైతే ఉన్నారో గుంటూరు జనరల్ హాస్పిటల్ డాక్టర్, ఆవిడ పేరు కూడా చేర్చడం జరిగింది. అయితే A1 Sunil గారు, A2 Ramanjaneyulu గారు, A3 ఏమో జగన్మోహన్ రెడ్డి గారు. అసలు సునీల్ కుమార్ గారిని ఒక్కరినే కాదు, ఆయన ఒక్కరినే చూపిస్తున్నారు. కర్నూలు ఐజీ ఎవరే విజయ్ కుమార్ గారు, సునీల్ కుమార్ గారు ఒక్కరే కాదు, రాష్ట్రంలో ఐపీఎస్ల మీద వేటు వేస్తున్నారు. ఎవరు వాళ్ళు? కేవలం మాలా మాదిగలకు సంబంధించినటువంటి అధికారులే కనబడుతున్నారు. వారిలో కర్నూలు రేంజ్ ఐజీ విజయరావు గారు, అలాగే విశాఖపట్నం డిఐజీ విశాల్ గున్ని, వీళ్ళు గతంలో గుంటూరు, కృష్ణా డిఎస్పీలుగాను ఎస్పీలుగా పనిచేశారు. ఆ పని చేసినప్పుడు అమరావతి రైతులు ధర్నాలు చేసిన విషయాల్లో వీళ్ళిద్దరూ కర్కశంగా పనిచేశారు, కొట్టారు అమరావతి రైతులను అని చెప్పేసి, అందుకనే వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకుండా పక్కన పెడతామని కాదు, వాళ్ళందరినీ జేడీలో రిపోర్ట్ చేయించి పక్కన పెట్టారు. అంటే గత ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేశారనా, లేకపోతే గత నాయకులు చెప్పింది వాళ్ళు చేశారనా? ఇప్పుడు మీ ప్రభుత్వంలో గత నెల రోజుల నుంచి జరుగుతున్న దాడులు కానీ యావత్ రాష్ట్రం మొత్తం మీద మీ ప్రభుత్వం ఏర్పడిన 2 రోజులకే ఒక ఆడపిల్లని ఉదయం పూటే రేప్ చేసి ఆ పిల్లని ఇచ్చేశారు. మొన్న ఈ మధ్యన అనకాపల్లిలో ఒక పిల్ల 9వ తరగతి చదివే పిల్లని రేప్ చేసి వాడు చంపేశాడు, వాడు కూడా సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. ఇంకొకటి నంద్యాలలో 8 సంవత్సరాల పాపని, మైనర్ బాలులు ముగ్గురు మైనర్లే, నంద్యాలలో వారం క్రితం జరిగిన ఘటన అది 2 రోజుల తర్వాత వెలుగులోకి వచ్చింది. అది కూడా మీ ఎంపీ దగ్గరుండి ఇది చేస్తే మరి మీ అధికారులు, మీ పరిపాలనలో ఉన్నటువంటి అధికారులు ఎలా పనిచేస్తున్నారు? మరి వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి కదా, చేస్తారా? చేయరు కదా. మీరు ఏది చెప్తే వాళ్ళు అదే చేస్తారు. ముందు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇట్లాంటి కార్యక్రమాల మీద, ఇలాంటి చర్యల మీద మీరు ఎలాంటి ఉక్కుపాదం వేయాలో వాటి మీద దృష్టి పెట్టండి చంద్రబాబు గారు కానీ, లేకపోతే హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ. అంతేగాని గత ప్రభుత్వంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టారు కాబట్టి వీళ్ళని ఎలా అలా చేస్తామని చెప్పేసి మీరు కేవలం దళిత ఐఏఎస్ల మీద ఐపీఎస్ల మీద కనుక మీరు ఇలాంటి ఉక్కుపాదం పెట్టి అణిచివేయాలని చూస్తే అది మీకే ప్రమాదం. జనాలు ఇవ్వాలి కాకపోయినా రేపటికైనా ఎల్లుండికైనా 4 రోజులు ఒక ఏడాది తర్వాత అయినా రియలైజ్ అవుతారు. అంటే చంద్రబాబు నాయుడు గారు దళితులు వ్యతిరేకి అనే దానికి ఇది ఒక్కటే నిదర్శనం. మీరు ఎంత కోపం లేకపోతే, అంటే గత ప్రభుత్వం వైసీపీకి మాలలు కానీ మాదిగలు కానీ వాళ్ళకే ఎక్కువ ఓట్లు పడి, ఎస్సీల ఓట్లు వైసీపీకి పడి కాబట్టి మనకు వాళ్ళ అవసరం లేదు, వాళ్ళ ఓట్లు అవసరం లేదు, ఆ అధికారులు అవసరం లేదు, ఆ నాయకులు అవసరం లేదని ఇదితో మీరు ఇట్లాంటి చర్యలు చేస్తున్నారా? అసలు పివి సునీల్ కుమార్ గారు రఘురామరాజు విషయంలోనే లేకపోతే ఇంకొక కేసు విషయంలోనో ఇంకొక చోట ఎక్కడో విన్నా చంద్రబాబు గారి కేసు విషయం కూడా సునీల్ గారే చేశారని చెప్పని అంటున్నారు. మరి ఇదే వైసీపీ గవర్నమెంట్లో డాక్టర్ సుధాకర్ని చంపేశారని చెప్పి మీరు మాట్లాడారు, డోర్ డెలివరీ చేసిన అనంతబాబు గురించి మీరు మాట్లాడారు, లేకపోతే సుబ్రహ్మణ్యం జక్కంపూడి రాజా గారి కేసులో ప్రసాద్ గుండు కొట్టించాడని చెప్పేసి శిరోమండం చేయించిన అనే విషయాలు కూడా మీరు మాట్లాడారు. మరి ఆటల్లో చంద్రబాబు గారు వచ్చారా, లోకేష, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, రఘురామరాజు వచ్చాడా? వాళ్ళు ఎవరు రాలేదు కదా. దళితుల సమస్యల మీద మీరెవరు మాట్లాడలా, దళిత నాయకులే మాట్లాడారు, ఇటువంటి దళిత అధికారులే మాట్లాడారు. మీరు ఇవాళ వచ్చేసి ఏదో దళితులకి మేము ఇంత నెత్తి మీద ఇంత కిరీటం పెడతాము, దోసిట్లో వజ్రాలు పోస్తామని చెప్పేసి మాయ మాటలు చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత అధికారుల మీద మీరు నెల రోజుల నుంచి జరుగుతున్నటువంటి పోస్టింగుల్లో, అధికారుల పోస్టింగుల్లో ఒక్క ఎస్ఐ స్థాయి ఉద్యోగస్తుడికైనా సరే లేకపోతే ఒక ఎంఆర్ఓ స్థాయి ఉద్యోగస్తులకైనా సరే మీరు ప్రాధాన్యత ఇవ్వట్ల, సీనియారిటీని కానీ నిజాయితీని కానీ పరిగణలోకి తీసుకోకుండా కులాధారితంగానే ఆంధ్రప్రదేశ్లో పోస్టింగ్లు అనేవి జరుగుతున్నది క్లియర్గా కనబడుతుంది. అందరూ మాట్లాడుతున్నారు, రోడ్డు మీదకి వెళ్తే మార్కెట్లోకి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు, బాబు వచ్చాడు ఒక నెల రోజుల్లోనే తన కులానికి తన వర్గానికే చేసుకుంటున్నాడు తప్ప సామాన్యులకి మళ్ళీ వచ్చేసిన పాత రోజులు తొక్కేస్తారు, వీళ్ళకి రెచ్చిపోతారు, ఇంకా వాళ్ళు ఆగడాలు చూడలేమని చెప్పేసి ఆల్రెడీ చెప్పుకుంటున్నారు. రోడ్ల మీదకి వెళ్తే టీ సెంటర్ల దగ్గర, మార్కెట్లలోనూ, హోటల్స్ దగ్గర ఇదే టాపిక్. చంద్రబాబు గారు ఏదో పీకుతారు పొడుస్తారని చెప్పి అనుకున్నారు, కానీ చంద్రబాబు గారు తన వర్గాన్ని కాపాడుకోవడం కోసం, తన కులాన్ని కాపాడుకోవడం కోసమే ఈ కార్యక్రమాలు, లేకపోతే అమరావతి భూములకి 36 కోట్ల రూపాయలు కంచెం తీయటానికి కానీ ఇవన్నీ చూస్తుంటే మీ వర్గాన్ని మీరు ఎలా కాపాడుకుంటారో మిగతా వర్గాలను కాపాడుకుంటానికి కూడా వాళ్ళకి వాళ్ళకి ఆ వర్గాలు అండగా ఉంటాయి. ఇది కనుక మీరు గమనించుకొని చేసుకుంటే మీ ప్రభుత్వం ఈ 5 ఏళ్ళు సుఖంగా పనిచేసుకుంటుంది, సుఖంగా నడుస్తుంది. లేకపోతే మొదటి సంవత్సరంలోనే మీకు వ్యతిరేకత అనేది మొదలవుద్ది. Okay, bye.